ప్రతీది కూడా మనకు జరిగే ప్రతీది కూడా మన గత జన్మ కర్మ ప్రారబ్ధ అనుసారంగా జరుగుతుంది అని అనుకుంటే మనకి ఏ రోజు కూడా కోపం రాదు. ఇంతకుముందు స్వామీజీ అన్నట్టుగా అందరిలో మనం ఉన్నామా లేదా? ఎందుకు? ఆత్మవత్ సర్వభూతాని. నేను మాట్లాడుతున్నాను అని అనుకుంటే ఇందులో ఉన్నటువంటి ఆత్మ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో ఉంది, ప్రతి చోట ఉంది. అలా కాకుండా ఎక్కడా లేదు కదా. ప్రహ్లాదుడికి వారి యొక్క తండ్రి గారికి ఉన్నటువంటి సంవాదం ఇదే కదా. నీవు నమ్మిన భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడా అంటే అన్ని చోట్ల ఉంటాడు. ఈ స్తంభంలోనూ ఉంటాడా అంటే ఇక్కడ కూడా ఉంటాడు. ఇందు గలడందు లేడని సందేహము వలదన్నాడు. అలాంటప్పుడు మనకు జరిగిన సంఘటనలో ఒకరెవరో మనల్ని దూషిస్తున్నారనుకోండి, ఒక్కసారిగా ఎదుటిగా ఒక అద్దాన్ని పెట్టుకున్నాం అనుకోండి, ఎవరు కనిపిస్తారు చెప్పండి? మనల్ని మనమే తిట్టుకున్నాం అనుకోండి, అసలు ఎప్పుడైనా కోపం వస్తుందా? ఈ చిన్ని విషయాలను మనం నేర్చుకుంటే ఎంత ఆనందంగా ఉంటామంటే అంత ఆనందంగా ఉంటాం. ఎదురుగా ఎవరైనా మాట్లాడుతుంటే మనకు వినిపించరాని మాటలు అని అనుకుంటే ఒక అద్దాన్ని కనుక పెట్టుకుంటే ఎవరు కనిపిస్తారు చెప్పండి? మనమే కనిపిస్తాం. మనల్ని మనం తిట్టుకోగలుగుతామా? తిట్టుకోలేం. ఎప్పుడు ఎదుటి వాళ్ళని తప్పితే మనల్ని మనం తక్కువగా ఊహించలేం. ఈ చిన్న చిన్న విషయాల చేత మనం ఎంత ఆనందంగా ఉండొచ్చు అంటే అంత ఆనందంగా ఉండొచ్చు. యాత్ర అంటే కేవలము భగవద్ దర్శనం ఒకటే కాదు, ఇంతమందిలో కూడా భగవంతుని దర్శించాలి. యాత్ర అంటే మనం చూసే ఆ మహాకాళేశ్వరుణ్ణి, హరసిద్ధి అమ్మవారిని, చింతామణి గణపతిని వీళ్ళలోనే భగవంతుణ్ణి చూడటం కాదు, మనతో వచ్చిన సర్వం అందరిలోనూ భగవంతుణ్ణి చూడగలగాలి. అప్పుడు మాత్రమే మనం నిజమైనటువంటి యాత్ర. యాత్ర ఎందుకు చేస్తున్నాము? మన అసలు జీవనయాత్ర ఏంటో ఏంటో తెలియదు కాబట్టి యాత్రలు చేస్తున్నాం కదా. ఈ యాత్ర అసలు విషయం తెలిసిందనుకోండి, ఏమీ లేదు. యాత్ర అనే అసలు విషయం తెలిస్తే యాత్రలన్నీ ఆగిపోతాయి. చాలామంది ఏమంటారు, అక్కడికి వెళ్ళి చూస్తే ఏమొస్తుంది అని. వాస్తవంగానే నిన్న బగలాముఖి అమ్మవారి దగ్గరికి వెళ్ళారు కదా చాలామంది, ఏముంది చెప్పండి అక్కడ? ఏమీ లేదు. కానీ ఈ విషయం ఎప్పుడు తెలిసింది? మనం అక్కడికి వెళ్తే కానీ తెలియలేదు. అంటే అంతగా ప్రసిద్ధి చెందిన మందిరం కాదు, మరీ మరీ పరిగెత్తి చూడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా మనకు తీరిగ్గా ఉంటే చూసుకోవాలి కానీ అంత తీవ్రంగా వెళ్ళి చూడవలసిన మందిరం కాదు అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఇది అర్థం అవ్వాలంటే మనం అక్కడికి వెళ్ళామా లేదా? అలాగే మనలో సహనం ఉంది లేదు తెలియాలి అంటే మనకు కూడా కొన్ని సంఘటనలు జరగాలి కదా.
మనం గొప్పవారమని మనం అనుకున్నాం అనుకోండి, ఎలా తెలుస్తుంది? మాకు సహనం ఎక్కువగా ఉందనుకున్నామండి, ఎలా తెలుస్తాయి? ఇలాంటి క్రియా కార్యక్రమాల చేత ఏమిటంటే మన యొక్క సహనాన్ని మనం పరీక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. అవునా? నిజంగా అయితే ఏదైనా సంఘటన మనకు కానీ ఎదురైతే, ఎవరైనా మనకు చెడు చేస్తే వాళ్ళ మీద మీరు దయ చూపండి. ఎందుకంటే మన కర్మనంతా వాళ్ళు తీసుకున్నారా? మన కర్మ తీరిపోయింది. కానీ అతడు కర్మ ఎలా అనుభవించాలి? ఈ విషయం కానీ ఒక్కటి మనకు అండర్స్టాండ్ అయితే, అవగాహన కనుక జరిగితే, అసలు వాళ్ళని చూస్తే జాలి వేయటము, నా కర్మ అంటే ఇంత సీదాగా జరిగిపోయింది కానీ అసలు వీళ్ళ కర్మ ఎలా పోతుందా అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు జ్ఞానులు. ప్రతి క్షణం మనం నవ్వుతూ ఉండాలి. మన నిజ స్వరూపం ఏమిటమ్మా? ఆనంద స్వరూపులం. మనం ప్రతి క్షణం ఎల్లప్పుడూ నిరంతరము సతతము కూడా నవ్వుతూ ఆనందంగా జీవనం గడపడానికే ఈ ప్రపంచానికి వచ్చాం. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఎవరైనా మనల్ని తిట్టారనుకోండి, అది మనల్ని కాదు అని అనుకుంటే మనకి ఏ సంబంధం లేదు కదా, అవునా కదా? ఇలాంటి చిన్న చిన్న విషయాల చేత మనం చాలా ఆనందాన్ని పొందొచ్చు. ఇక్కడ చిన్న విషయం ఏమిటంటే మీ మా అనేటువంటి తేడా వల్లనే మనకి ఇవన్నీ భావాలు కలుగుతాయి. మీ, మీవారు, మావారు అనేటువంటి భావాల చేతనే కలుగుతాయి. కానీ ఉన్నటువంటి వాళ్ళందరూ మన వాళ్ళే అనేటువంటి భావన కలిగింది అనుకోండి, ఏ విధమైనటువంటి భావన మన దగ్గర ఉండదు. మన ఇంట్లో నలుగురు పిల్లవాళ్ళు ఉంటే మన పిల్లవాళ్ళే పొరపాటు చేశారనుకోండి, మనం ఏం చేస్తాము? అతని యొక్క స్వభావం తెలిసిందనుకోండి, చిన్న పిల్లవాడి యొక్క స్వభావం అంతేలేండి, సర్దుకోండి అయినా మీరని చెప్పేసి మిగిలిన ముగ్గురు పిల్లలకి చెప్తామా లేదా?
ఒక అరగంట ఆగి చేస్తాను, ఒక అరగంట ఆగి చేస్తాను.
కదా. మనము వివేకిగా బ్రతకాలి కానీ ఈ ప్రపంచంలో అజ్ఞానిగా బ్రతకడానికి లేదు. వివేకం నేర్చుకోవాలి. వివేకము సమస్యలకి దూరంగా ఉండటం. అసలు ఈ ప్రపంచానికే, ప్రపంచంలో ఉంటూ ప్రపంచానికి దూరంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ ప్రపంచంలో ఉంటూ ఈ ప్రపంచానికి దూరంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎలా? మనకు జరిగిన ప్రతీది కూడా మనది కాదు. ఇంత కార్యక్రమం మనమే చేసామని అనుకుంటే మనకు అహంకారం. భగవంతుడి యొక్క కృపతో అనుగ్రహంతో చేశాము అని అనుకుంటే మనకి ఏ విధమైన భావన లేదు. కార్యక్రమం అంతా భగవంతుడి కృపతోనే జరిగింది కదా. ఏది జరిగినా భగవంతుడి కృపనే కదా. అందులో ఇది కూడా భగవంతుడి కృపనే అయ్యి ఎందుకు ఉండకూడదు?
మనం మంచి జరిగితేనే భగవంతుడి కృప, లేకపోతే భగవంతుడి కృప కాదని మనం అనుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మనం చక్కగా ఒక చిన్న కార్యక్రమం విషయం ఏమిటంటే, ఒక అతను ఒక భగవంతుణ్ణి పూజిస్తున్నాడు. మనకి అందరిలో భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు అనేటువంటి విషయం రూఢి పడాలి. ఒక కోరిక చేత ఒక యజమాని, ఇంటి యజమాని విఘ్నేశ్వరుని పూజిస్తూ ఉన్నారు. ఒక మూడు నెలలు పూజించిన తర్వాత తాను అనుకున్న కోరిక నెరవేరలేదు. అతనికి ఒకరోజు అనిపించింది, ఇన్ని నెలలు నేను విఘ్నేశ్వరుని పూజిస్తే నేను అనుకున్న ఏ ఒక్క కోరిక నెరవేర్చలేదు, రేపటి నుంచి విఘ్నేశ్వరుని తీసేసి వేరే ఏదైనా దేవుణ్ణి పెట్టుకోవాలనుకున్నాడు. శివుణ్ణి చెప్పి ఎవరో చెప్పారు, శివుణ్ణి నువ్వు గనక నమ్ముకుంటే రెండు రోజుల్లో నాకు పని అయిపోయిందని. ఈ విఘ్నేశ్వరుని పక్కన పెట్టేసి శివుని పెట్టుకున్నాడు ఆ ప్లేస్లో. మళ్ళీ ఒక మూడు నెలలు యథావిధంగా పూజ, అనుష్ఠానము, నైవేద్యాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. మూడు నెలలు అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది. చాలామంది చెప్పారు శివుడు త్వరగా కనికరిస్తాడని, ఇతడు కనికరించడం లేదని ఇతన్ని కూడా తీసి పక్కన పెట్టేసి ఆంజనేయ స్వామి చెప్పారు ఎవరో, నువ్వు చాలీసా కనుక రోజుకు పదకొండు సార్లు చేస్తే నీ సకల కోరికలు మొత్తం నెరవేరిపోతాయి, నలభై రోజులు టైం చాలని చెప్పారు. నలభై రోజులు అద్భుతంగా చేస్తున్నాడు. మూడోసారి మూడో భగవంతుణ్ణి మార్చాడు. లాభం లేదు, మంచి అగరబత్తి తీసుకురావాలి, రోజుకు మంచి మంచి నైవేద్యాలు పెట్టాలని చాలా కాస్ట్లీ డబ్బులు పెట్టి మంచి కడ్డీలు తీసుకొచ్చాడు. వెలిగించి తిప్పుతా ఉన్నాడు. ఆ గాలి ఎందుకో ఆ ధూపం యొక్క గాలి ఇటువైపు వచ్చింది. ఇక్కడ ఇద్దరిని ఆల్రెడీ పెట్టాడు. ఎవరు? వేస్ట్ ఫెయిల్యూర్స్ అయ్యారని ఇక్కడ ఆల్రెడీ విఘ్నేశ్వరుని శివుని పెట్టాడు. ఈ అగరబత్తి వాసన అటువైపు వెళ్ళింది. ఇతనికి అనిపించింది, కోరికలు తీర్చడానికైతే పనికిరారు కానీ నేను వెలిగించిన దీపం మాత్రం పీలుస్తున్నారే అని ఆ వాళ్ళ మూతులకి గుడ్డ కట్టేశాడు.
ఎవరు?
కట్టగానే విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. వెంటనే శివుడు ప్రత్యక్షమయ్యాడు. బుద్ధుందా నీకు, మా ముక్కులకి ఎందుకు అబ్బాయి గుడ్డ కడతావని. అదేమిటి నేను అంత కాస్ట్లీ పెట్టి కడతాను, అయినా మీరు ఇన్ని రోజులు ప్రత్యక్షమైంది, ఈ రోజు ఎందుకు ప్రత్యక్షమయ్యారు అని.
ఉన్నారు అని గుర్తించారు.
అసలు మేము ఉన్నామని నువ్వు గుర్తిస్తే కదా, మేము ఉన్నామని ఏ రోజైనా గుర్తిస్తే కదా అబ్బాయి. నువ్వు ఉదయం ఏదో నాకు అగరబత్తి ఒకటి వెలిగించేసి రెండు చక్కెర పలుకులు కలకండ పలుకులు అక్కడ పెట్టి నువ్వు పోయి మళ్ళీ తెల్లవారు ఎప్పుడో ఇరవై నాలుగు గంటల తర్వాత వచ్చి మళ్ళీ నన్ను అప్పుడు చూసి ఆ చక్కెర పలుకులు చీమలు తిని నేను తినడానికి లేకుండా అవి తిని ఆ వాసన వచ్చి అంత నేను బాధపడుతుంటే, నీకు రోజులో ఒక్కసారి ఉదయం పూట గుర్తొస్తున్న నన్ను చూసి నువ్వు మాత్రం పంచభక్ష పరమాన్నాలు పెట్టుకొని భోజనం చేస్తున్నావు, నాకు మాత్రం రెండు చక్కెర కళికండలు అక్కడ వేసి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏమిటి?
అదే మన ఇంట్లో ఇద్దరు మనుషులు ఉంటే ఒక్కరికి వండుకుంటామా చెప్పండి? ఇద్దరికి వంట చేస్తాం కదా. అలాంటిది నీకు మాత్రం నువ్వు సపరేట్గా ఉదయం లేవగానే కాఫీ తాగి ఆరు గంటలకి, ఆరుంబావు కల్లా ఇక్కడైతే లేట్ అయిపోయింది అన్నట్టు మనం గడియారం చూసుకుంటూ ఉంటాం. ఆరు గంటలకు కాఫీ తాగి మళ్ళీ ఎనిమిది గంటలకు టిఫిన్ చేసి మళ్ళీ ఒకసారి టీ తాగి మధ్యాహ్నం చక్కటి పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేసి సాయంకాలం నాలుగు గంటలకు టీ తాగి మళ్ళీ రాత్రి రోజు ఒక రకమైనటువంటి టిఫిను. ఈ మూడు నెలలలో ఏ రోజైనా టిఫిన్ పెట్టావా నాకు? లేదు. మరి నేను ఎలా ప్రత్యక్షం అవుతాను? నేను ఉన్నానని నమ్మనే నమ్మలేదే నువ్వు, అలాంటిది నీ కోరిక ఎలా నెరవేరుతుంది అబ్బాయి అని అడిగాడంట. అలాగే మనం నమ్మినటువంటి భగవంతుడు ఈ సకల చరాచరత్తు జగత్తు మొత్తంలోనూ ఉన్నాడు. ఆ జగత్తు మొత్తంలోనూ ఉన్నాడంటే కేవలం మనందరిలో కాదు, ఈ సృష్టి మొత్తంలో ఉన్నటువంటి ప్రతి జీవిలో ఉన్నాడు. అవునా కాదా? అలాంటప్పుడు ప్రతి ఒక్కరూ భగవత్ స్వరూపమే అయినప్పుడు భగవంతుడే ఆ కర్మను మనకి ఇస్తున్నాడు అనేటువంటి భావన కనుక మనకుంటే మనంత ఆనందం ఇంకెవరి దగ్గర ఉంటుంది చెప్పండి? ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. తెలివిమంతుడు సమస్యని పరిష్కరిస్తాడు, వివేకి సమస్యకు దూరంగా ఉంటాడు. మనమందరము పది రోజులు కష్టపడి సమస్యని పరిష్కరించవచ్చు, కానీ సమస్యకి దూరంగా ఉండటం నేర్చుకోవాలి. అసలు సమస్యనే మన దగ్గరికి రానప్పుడు మనం ఎందుకు భయపడాలి? అలా ప్రతి చిన్న విషయం నుంచి, ప్రతి చిన్న సంఘటన నుంచి, మన జీవితంలో జరిగిన ప్రతి దాని నుంచి మనం ప్రతిరోజు ప్రతి క్షణము నేర్చుకోవడానికే గనక మనం ఉంటే మనంత అదృష్టవంతులు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. ఒకవేళ నిజంగానే ఏదైనా పోయింది అనుకుందాం, అసలు ఏం తీసుకొచ్చామని ఏం పోయింది చెప్పండి? మనం ఏం తీసుకొచ్చామని ఏం పోయింది? అందరికీ తెలుసు. ఏమైనా తీసుకొచ్చామమ్మా వచ్చేటప్పుడు?
ఏం లేదు.
మరి ఇంకా పోయింది ఏముంటుంది చెప్పండి?
మధ్యలో వచ్చింది.
మనం ఏం పోయిందని బాధపడాలి? లేదు, మనం వచ్చేటప్పుడు ఎలా వచ్చామో అలాగే పోతున్నాం. అవునా కాదా? మనకి యాత్రలో నష్టం, అసలు నష్టం ఏమిటి, లాభం ఏమిటి? ఈరోజు డబ్బులు మీ జేబులో ఉంటాయి, తెల్లవారు నా దగ్గరకు వస్తాయి, మరుసటి రోజు ఇంకొకరి జేబులో ఉంటాయి. లక్ష్మీదేవి చంచలము, రోజుకు అలా మారుతూ ఉండాల్సిందే తప్ప ఒక దగ్గర ఒక దగ్గర ఆగిపోవడానికి వీలు లేదు. అలాంటప్పుడు నష్టం ఏమిటి? ఉన్నటువంటి వాళ్ళందరూ మన వాళ్ళే. అలాంటప్పుడు మనల్ని ఎవరేమంటారు? ఈ ప్రేమ భావన గనక మనకు కానీ ఉంటే మనంత అదృష్టవంతులు ఈ ప్రపంచంలో ఉండరు.